తీసుకునేటప్పుడు తప్పులు చేయాలనుకుంటున్నారా? లోన్ తీసుకున్న తర్వాత ఇబ్బందులు పడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అయితే కాదు. మీరు ఈ వీడియో ఆఫ్ చేసేసి మీరు ఏదైతే పని చేసుకుంటున్నారో ఆ పనిలోకి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఇబ్బందులు పడకూడదు, తప్పులు చేయకూడదు అనుకుంటే ఈ వీడియో చూడండి. సో లోన్ తీసుకునేది మనం జనరల్గా దీనికి ఏదైనా ఎమర్జెన్సీ లేకపోతే ఏదైనా బిజినెస్ కోసమే తీసుకుంటాం. సో ఎమర్జెన్సీ అండ్ బిజినెస్ కోసం తీసుకునేటప్పుడు డబ్బులు బహుశా చాలా అర్జెంటుగా అవసరమై ఉండొచ్చు. ఇదే టైంలోనే మనం ఏ తప్పులు అయితే చేయకూడదో లోన్ తీసుకునేటప్పుడు ఆ తప్పులన్నీ చేస్తూ ఉంటాం. ఎందుకంటే బ్యాంకర్కి కూడా ఇదే మంచి సమయం. సో ఈ తప్పులన్నీ చేయకూడదంటే ఏం చేయాలి? లోన్ డాక్యుమెంట్స్ అన్నీ చదవాలి. కానీ ప్రతి అగ్రిమెంట్లో ప్రతి పేజు అర్థం అవ్వదు కదా. సో ఆర్బీఐ ఏం చేసిందంటే మనలాంటి ప్రజల కోసమే సింపుల్గా ఒక చిన్న స్టేట్మెంట్, అగ్రిమెంటు అన్ని డాక్యుమెంట్స్ కలిపి ఒక మడతెట్టి ఒక చిన్న డాక్యుమెంట్, మహా అయితే రెండు పేజీలు లేకపోతే మూడు పేజీలు ఉంటుంది. ఆ డాక్యుమెంట్ ఒక్కటి చదివితే మనం లోన్ తీసుకునేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకోవచ్చు. దాని పేరే కీ ఫ్యాక్ట్ స్టేట్మెంట్, కేఎఫ్ఎస్ అని ముద్దుగా పిలుచుకుంటారు. ఇది ప్రతి లోన్లోని ఉంటుంది. ప్రతి లోన్లో కంపల్సరీ ఈ డాక్యుమెంట్నే ఫస్ట్ మనకి ఇస్తారు. కానీ ఏంటంటే దీన్ని అన్ని డాక్యుమెంట్లో మడతెట్టేసి ఇవ్వడం వల్ల మీకు తెలియదు ఈ డాక్యుమెంట్ చదవాలి, ఈ డాక్యుమెంట్ ఒక సపరేట్గా ఉంటుందని. సో ఇది డాక్యుమెంట్ హెడ్డింగ్ కూడా కీ ఫ్యాక్ట్ స్టేట్మెంట్ కేఎఫ్ఎస్ అని చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ మీకు తెలియంది ఏంటంటే ఇది మీరు ఫస్ట్ సైన్ చేసే డాక్యుమెంట్. సో ఈ డాక్యుమెంట్లో మీకు ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎంత ప్రాసెసింగ్ ఫీ, ఏదైనా వేరే ఛార్జెస్ ఏమైనా ఉన్నాయా, అన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. సో జస్ట్ ఆ డాక్యుమెంట్ చదివితే మొత్తం లోన్ అగ్రిమెంట్ చదవాల్సిన అవసరం ఏం ఉండదు. ఆ అగ్రిమెంట్లోనే, ఆ డాక్యుమెంట్లోనే ప్రతిదీ క్లియర్గా ఉంటుంది. ఇంకా ఈ కీ ఫ్యాక్ట్ స్టేట్మెంట్లో ప్రతి సెక్షన్లోని చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. నేను మొత్తం అంతా ఒక వీడియోలో చెప్పను. నెక్స్ట్ వచ్చే వీడియోల్లో ప్రతి సెక్షన్ని కొంచెం కొంచెంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఈలోపు మీకు కేఎఫ్ఎస్ ఆల్రెడీ చదువుతున్నారనుకోండి, ఈ వీడియో చూస్తూనే దాని మీద ఏమైనా డౌట్లు ఉన్నాయనుకోండి నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. లేదంటే నన్ను డైరెక్ట్గా నాతో మాట్లాడాలి అనుకుంటే కింద టాప్ మేట్ లింక్ ఉంది, దాని ద్వారా మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడచ్చు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడిందంటే దయచేసి ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఒకవేళ మీరు నా ఛానల్కి సబ్స్క్రిప్షన్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.